ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు, మధ్యతరగతి ప్రజలకు స్థలాలు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో మీకు నేడు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఒక అద్భుతమైన వార్తను అందించబోతున్నాం. ఇది మనం అనుకుంటున్న దానికి కూడా మించిన పరిణామాలను తీసుకురాబోతుంది. ఈ వీడియోలో మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అత్యంత గొప్ప నిర్ణయం గురించి పూర్తి వివరాలతో మీకు చెప్పబోతున్నాం. పేదవారి హక్కుల కోసం తీసుకున్న ఈ నిర్ణయం వారి జీవితాల్లో ఎంతో మార్పు తీసుకురావచ్చు. 1.5 లక్ష విలువైన భూమి వడ్డీ లేకుండా వారికి ఇవ్వబడుతుంది. ఈ మార్పు ఎంత విధంగా వారికి ఆర్థిక స్థితిని మార్చగలదో, ఎలా వారికి పునరుద్ధరణను ఇస్తుందో అన్ని వివరాలను మీరు ఈ వీడియోలో తెలుసుకోగలరు. ఇక ఈ అద్భుతమైన సంక్షేమ పథకం ఏ ప్రజల కోసం తీసుకున్నదో, దీని ప్రకారం వారు ఎలా ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ సమావేశంలో 10 అంశాలపై కేబినెట్లో కీలకంగా చర్చించారు. పలు పాలసీలకు ఆమోదం తెలిపారు. 3 గంటల పాటు సమావేశం సాగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. Information technology and global competitive centres policy 2024 నుండి 2029కి ఆమోదం తెలిపారు. వీటితో పాటు మరికొన్ని కీలకమైన నిర్ణయాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన భేటీలో నిర్ణయాలను మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. రాష్ట్రంలో కేంద్రం సాయంతో తీర ప్రాంతాన్ని ఆధారం చేసుకొని పోర్టులు, పోర్టు ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. షిప్ యార్డ్ అభివృద్ధి పాలసీకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. Information technology global capability centres policy 4.0ను cabinet ఆమోదించింది. టెక్స్టైల్, గార్మెంట్స్ పాలసీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వచ్చే 5 ఏళ్లలో 10,000 కోట్ల పెట్టుబడులు, ప్రత్యక్షంగా పరోక్షంగా 2 లక్షల మంది. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం, కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం, నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గాల్లో 3 నీటి సరఫరా ప్రాజెక్టుల ధర సర్దుబాటుకు కేబినెట్ ఓకే చెప్పింది. రాష్ట్రానికి వివిధ పథకాల కింద మంజూరై పూర్తి కాని గృహాలను పూర్తి చేయాలనే ప్రతిపాదనకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్రం 2026 వరకు వాటి గడువు పొడిగించిన పట్టణ ప్రాంతాల్లో 6.4 లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో 1.9 లక్షల ఇళ్లను పూర్తి చేయాల్సి ఉందని ప్రభుత్వం గుర్తించింది. PMAY urban, PMAY Gramin పథకాల ద్వారా కేటాయించిన గృహాలు కొనసాగించి నిర్మించడానికి ఓకే చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకాల ద్వారా కేటాయించిన గృహాలు కొనసాగించి నిర్మించనున్నారు. రాష్ట్రంలో పౌర సేవల్ని సులభతరం చేయడంతో పాటుగా పాలనలో వేగం పెంచేందుకు రియల్ టైమ్ గవర్నెన్స్ 4.0 అమలు ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీ పాలసీని కేబినెట్ ఆమోదించింది. ప్రతి ఏటా డిసెంబర్ 15న అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా నిర్వహించే ప్రతిపాదనకు ఓకే చెప్పారు. టూరిజం పాలసీ 2024 నుండి 2029లో తీసుకువచ్చిన సవరణలకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే క్రీడల పాలసీ 2024 నుండి 2029 సవరణలకు Ayurveda, homeopathy medical practitioners registration act 1956 బోర్డుల పేరు మార్చడంతో పాటు బోర్డును పునర్నిర్మించడానికి చేసిన ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలియజేసింది. జల్ జీవన్ మిషన్ పథకానికి సంబంధించిన ప్రాజెక్టును తిరిగి ప్రారంభించే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్లోని నిరుపేదలకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గ్రామాలు, పట్టణాల్లో ఉన్న పేదవాళ్లకు ఉచితంగా ఇంటి స్థలం ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారికి 2 సెంట్ల నివాస స్థలాన్ని కేటాయించనున్నట్లు వెల్లడించింది. తాజాగా నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో పేదలకు ఉచిత ఇంటి స్థలాలు కేటాయించడంపై చర్చ జరిగినట్లు మంత్రి పార్థసారథి మీడియాకు వివరించారు. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే సామెతను మనం తరచూ వింటూనే ఉంటాం. అయితే చాలా మంది ఏళ్లకేళ్లు కష్టపడి ఇంటిని కట్టుకొని దాని మీద లోన్లు తీసుకొని జీవితాంతం ఆ అప్పులు కడుతూ ఉంటారు. ఇది సాధారణ మధ్యతరగతి కుటుంబం చేసే పని. కానీ నిరుపేదలకు మాత్రం సొంతిల్లు అనేది అందని ద్రాక్ష లాంటిదే. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు పక్కా ఇల్లు కట్టిస్తామని హామీలు ఇస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే తాజాగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న Telugu Desham, Janasena, BJP కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని నిరుపేదలకు శుభవార్త అందించింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి నివాస స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చింది. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పేదలకు కేటాయించిన నివాస స్థలాలు వరద ముంపు ప్రాంతాల్లో ఉన్నాయని, ఆ ఇళ్ల స్థలాలకు పక్కనే చెరువులు, శ్మశానాలు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. అయితే అలాంటి స్థలాల్లో ఇల్లు కట్టుకునేందుకు చాలా మంది లబ్ధిదారులు ఆసక్తి చూపలేదని మంత్రి పార్థసారథి తెలిపారు. దీంతో గతంలో కేటాయించిన భూములను రద్దు చేసి కొత్త పట్టాలు ఇవ్వనున్నట్లు చెప్పారు. ఇక కాలనీల్లో కొందరు ఇల్లు కట్టుకున్నారని, కొందరు కట్టుకోలేదని, అలాంటి వారికి ఇచ్చిన అలాట్మెంట్ ఆర్డర్లను రద్దు చేసి కొత్తగా పట్టాలు ఇస్తామని తేల్చి చెప్పారు. మరోవైపు గతంలో పట్టాలు పొందిన లబ్ధిదారులకు కొన్ని చోట్ల భూములు చూపలేదని, కోర్టు కేసులు ఉన్న భూముల పట్టాలను కూడా రద్దు చేసి కొత్తగా ఇస్తామని మంత్రి స్పష్టం చేశారు. అయితే ఈ భూమి పట్టాలు పొందేందుకు గరిష్టంగా 5 ఎకరాల్లోపు మెట్ట భూమి గాని, 2.5 ఎకరాల్లోపు మాగాణి గాని మాత్రమే ఉన్న దారిద్ర రేఖకు దిగువన ఉన్న కుటుంబాలే అర్హులు అని మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలను ఆసరాగా చేసుకొని ఆ కాలనీల్లో మౌలిక వసతులు మెరుగుపరుస్తామని, స్థలాల పంపిణీకి రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా స్థాయిలో ఇన్ఛార్జ్ మంత్రి నేతృత్వంలో కమిటీలు ఏర్పాటు అవుతాయని వివరించారు. ఇక రాష్ట్రంలో ఆక్రమణలకు గురై అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో అర్హులైన నిరుపేదలకు 2019 అక్టోబర్ 15వ తేదీ నాటికి నిర్మించనున్న ఇళ్లను క్రమబద్ధీకరిస్తామని మంత్రి వెల్లడించారు. జీవో నంబర్ 84 ద్వారా అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూముల క్రమబద్ధీకరణకు దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన భూములు, పట్టా భూములు, ఇనాం భూములు మొత్తం 13.59 లక్షల ఎకరాలు ఉన్నాయని, ఇందులో 13.57 లక్షల ఎకరాలు వివరాలను ప్రభుత్వం పరిశీలించినట్లు పేర్కొన్నారు. కొంతమంది కావాలనే ఈ భూములను ఆక్రమించుకునేందుకు ఫ్రీహోల్డ్ నిర్ణయాన్ని అనుకూలంగా మార్చుకున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలనలో భూముల రీసర్వేలో జరిగిన అవకతవకలపై చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తేల్చి చెప్పారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.